ఇగో కొరమేలు మరి.
బాగుందా?
ఒక పెద్దదా? కోడి పెద్దది, కోడి చిన్నది. నేను అమ్మా ఓ కోడి అయితే ఒక 20 రూపాయలు ఇస్తున్నారా?
మరి డబ్బులు ఇస్తారు కదా క్లీన్ చేసినందుకు, ఇవ్వరా? ఆ.
హాయ్ అండి. మా గోదావరి జిల్లాల్లో చేపలు, రొయ్యలు, పీతలు, సీ ఫుడ్ ఎక్కువగా దొరుకుతుందనమాట. చూసారు కదా, మార్నింగ్ టైంలో ఈ విధంగా ఇంటికి తీసుకొచ్చి అమ్ముతారు. వాళ్ళే నీట్గా క్లీన్ చేసి కూడా ఇస్తారు. ఇది కొరమేను చేప అండి. కొంచెం జిగురు ఎక్కువ ఉంటుందన్నమాట. నీట్గా రబ్ చేస్తూ ఉప్పు అవి వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, నీట్గా ఆ చేపలు అమ్మే ఆవిడ క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇంకా మా వదిన ఇక్కడ కట్టెల పొయ్యి మీద కొరమేను ఇగురు ప్రిపేర్ చేస్తుంది. ఈ చేపలో ముళ్ళులు తక్కువ ఉంటాయండి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ కొరమేను చేపతో చాలామంది చేప పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తారనమాట. అలాగే ఫ్రై పెట్టుకోవడానికి కూడా కొరమేను చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా సరే రుచి అదిరిపోతుంది కదండి. అందులోనూ nonveg vantalu అయితే ఇంకా బాగుంటాయి. ఇది నేను ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. Full video link channel name కింద ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. కట్టెల పొయ్యి మీద వండిన ఈ కొర్రమేను ఇగురు టేస్ట్ అయితే అదిరిపోయింది. nonveg వంటల్లో మీకు ఏ వంట అంటే బాగా ఇష్టం కింద కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి friends. Thanks for watching. Bye.